Honourable C M Shri Nara Chandrababu Naidu గారికి, I T and education minister Shri Nara Lokesh గారికి మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారాలు. గత మూడు రోజుల నుంచి టీవీల్లో ఒకటే మాదిరిగా వైసీపీ నేతలు, నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్స్ అండ్ బొత్స సత్యనారాయణ గారు, ఎండోన్మెంట్ మినిస్టర్ కొట్టు సత్యనారాయణ గారు రకరకాలుగా టీడీపీ గురించి చాలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, వంద రోజులు ఈ పాలనలో ఎలాంటి సక్సెస్ లేక డైవర్ట్ పాలిటిక్స్కి వీళ్ళు తెరదీస్తున్నారని, మరి ఈ పవిత్రమైన లడ్డు మీద రాజకీయాలు చేస్తే, దేవుణ్ణి అడ్డు పెట్టుకుంటే శిక్ష తప్పదని చాలా రకాలుగా మరి కామెంట్ చేస్తున్నారు. ఈరోజు వీళ్ళందరికీ కూడా కౌంటర్ ఇవ్వటానికి నేను ఇక్కడ రావటం జరిగింది. మీరు వంద రోజుల పాలన గురించి కామెంట్ చేస్తున్నారు. నేను కూడా వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాను. మన వంద రోజుల పాలనలో జగనన్న గారు ఏం చేశారండి? ఈ యొక్క వంద రోజుల పాలనలో మూడు నెలల్లో జగన్ గారు చేసింది రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచడం తప్పితే చేసింది శూన్యం. ఆయన చెప్పే మాటలు కోటలు దాటుతాయి కానీ చేతలు మాత్రం గడప దాటవు. ఎప్పుడు కూడా ఒకే మాట అంటుంటారు, మనది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అని. మరి మీరు చేసిందేంటి? ఈరోజు ఈ యొక్క చిట్టా ఉంది, ఆరు నెలల్లో మీరేం చేశారు? రాజన్న బడి అని, రైతు భరోసా అని, తర్వాత రైతు దినోత్సవం అని రకరకాల వాగ్దానాలు చేశారు. కానీ చేసింది మాత్రం శూన్యం. మీరు ఇచ్చిందల్లా పెన్షన్ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. అయితే ఈరోజు నేను గర్వంగా చెప్పగలను, chandrababu naidu గారు అంటే ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజుల్లో వంద పథకాలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయని మాత్రం నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి ముఖ్యంగా ఇక చెప్పాలంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేసిన అరాచకాలు, అక్రమాలు, ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఇలా అన్నిట్లోనూ డీపీటీ పథకం ద్వారా దోచుకో, పంచుకో, తినుకో అనే పథకాలే చేశారు తప్పితే వైసీపీ ప్రభుత్వం అంటే స్కామ్ ప్రభుత్వం అని అందరికి కూడా జగమెరిగిన సత్యం. ఈరోజు మీరు చూస్తే జగన్ గారి ప్రభుత్వంలో నిత్యావసర సరుకుల రేట్లు ఎలా పెరిగినాయి, మరి విద్యుత్ కోతలు ఎలా ఉన్నాయి, విద్యుత్ ఛార్జీలు ఎలా ఉన్నాయి, ఇవన్నిటి మీద కూడా సగం మనిషి మీద నడ్డి మీద మీరు వేటు వేసి వాళ్ళందరూ కూడా కోలుకోలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఇక ప్రజల ధన మన ప్రాణ ఆస్తులకి రక్షణ లేకుండా పోయింది. ఈరోజు చంద్రన్న పాలనలో ప్రజలందరూ కూడా ఎంతో సుభిక్షంగా ఉన్నారు. ఆయన పాలనలో అందరూ కూడా చల్లగా ఉన్నారు. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పాలంటే ఎలాంటి విద్యుత్ కోతలు లేవు, అండ్ ట్రిపుల్ డబుల్ ఛార్జెస్ విద్యుత్ ఛార్జెస్ లేవు. కనుక ఈ బాదుడే బాదుడు ప్రోగ్రామ్స్ కన్నీ ఫుల్ స్టాప్ పట్టింది. మీకు ఈ వంద రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన కార్యక్రమాలు వంద పైన ఉన్నాయి. మొట్టమొదటిగా నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే పెన్షన్. ఈరోజు అసలు హామీలు ఏం నెరవేర్చారు? మీరందరూ కూడా చెప్తున్నారు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్, అసలు ఒక్క హామీ అయినా నెరవేర్చారా అని. మరి మీరందరూ కూడా కళ్ళు లేని కబోదులా అని అడుగుతున్నా. ఎందుకంటే జగన్ గారి ప్రభుత్వం ఉంటే మూడు వేలే పెన్షన్ వచ్చేది. ఈరోజు పెన్షన్ ఎంతయ్యా? నాలుగు వేలు. దానితోడు మరి ఫస్ట్ తారీఖే ఏ సీఎం అయినా పెనుమాకలో మొట్టమొదటిగా జూలై ఫస్ట్న సీఎం పోయి నేరుగా ఈ లబ్ధిదారులకి ఆ నాలుగు వేలతో పాటు మూడు వేలు అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలు టోటల్గా ఏడు వేలు మరి లబ్ధిదారుల చేతిలో పెట్టారా? మీరందరూ పేపర్లోనూ చూసారా? మీరందరూ ఇండియాలోనే ఉన్నారా? మీరు ఒకసారి ఆ పేపర్స్ తిరిగేయాలని చూస్తున్నా. ఎందుకంటే ఇదొక చారిత్రాత్మకమైన ఘట్టం. ఏ సీఎం కూడా నేరుగా అట్లా బటన్ నొక్కటం బటన్ రెడ్డిలా కాకుండా మా ఎమ్మెల్యేస్ ద్వారా చెక్కులు పంపించకుండా డైరెక్ట్గా సీఎం గారే డైరెక్ట్గా పోయి మరి లబ్ధిదారులకి వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు వేయటం కాకుండా చేతికే నేరుగా డబ్బులు వేయటం అనేది ఇది it's a world record, that is C B N. మరి మీరు ఇంకొకసారి చూస్తుంటే గత ప్రభుత్వంలో మరి జగన్ గారి ప్రభుత్వంలో మెగా డిఎస్సి ఎప్పుడైనా మీరు నిర్వహించారా? ఒక్క ఉద్యోగం అని ఇచ్చారా? మరి ఈరోజు మరి పెట్టిన సంతకానికి నాలుగు సంతకాలు పెడితే రెండోది పెన్షన్తో పాటు ఈ మెగా డిఎస్సి అంటే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు టీచర్స్ నియామకాలకు చర్యలు చేపట్టారు. మీరు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి టిల్ డేట్ ఇప్పుడు చూసుకుంటే chandrababu naidu గారు తొమ్మిది మెగా డిఎస్సీలు నిర్వహించి ఆల్మోస్ట్ రెండు లక్షల ముప్పై రెండు వేల నూట డెబ్భై తొమ్మిది టీచర్స్ పోస్టులు భర్తీ చేయడం చూసాం. ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తుంది? మీరు చేయలేని పని వేరే వాళ్ళు చేస్తుంటే రాళ్ళు వేయటం, ప్రతి వాళ్ళు వచ్చి దొంగలే దొంగ దొంగ అని అరవటం, ఆ విధంగా తయారయ్యారు. ఈ విధంగా చూస్తుంటే మీరు చేసిన అరాచక పాలనలో ప్రజలందరూ విసిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే స్కామ్ ప్రభుత్వం అనే మాదిరిగా ముద్రపడిపోయింది. ఇక మీరు చేసింది ఏంటండి? మీరు అధికారంలో వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చేసిన చర్య ఏంటి? ఎక్కడైనా కట్టడాలు చేశారా? కూల్చడమే ప్రతిపాదకంగా ప్రజా వేదికను కూల్చారు.
అది చాలదన్నట్టు మరి పేదల కడుపుని మీదే కొట్టారు. ఎప్పుడు కూడా మీరేమంటారండి, పేదలు, పెత్తందారులు, నా ఎస్సీ, నా బీసీ, ఇవే కదా మీరు చెప్పే స్లోగన్స్. మరి పేదవాడు ఎవరైనా కానీ పట్టణాలకు ఎవరు వస్తారు? మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు. అండ్ హాస్పిటల్లో పేషెంట్లు చూడటానికి వచ్చే వాళ్ళ యొక్క రిలేటివ్స్, లేదంటే ఉద్యోగానికి ఎత్తుకోవడానికి వచ్చే విద్యార్థులైతేనేంటి, యువత అయితేనేంటి, వీళ్ళందరూ కూడా వాళ్ళకి భోజనానికి ఎలాంటి అసౌకర్యం కల్పించకుండా chandrababu naidu గారు రెండు వేల పద్దెనిమిది జూన్ పదకొండున మూడు వందల అరవై ఎనిమిది పైన అన్నా క్యాంటీన్కి శ్రీకారం చుట్టారు. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఏ ప్రభుత్వమైనా కానీ పేదవాడికి పట్టెడన్నం పెట్టాలని ఆశపడుతుంది. అంతేకాకుండా ఎవరైనా ఒక మనిషికి కావాల్సిన బేసిక్ నెసెసిటీస్ ఏంటి? కూడు, గూడు, గుడ్డ. మరి ఈ యొక్క పేదలకి పట్టెడన్నం పెడుతుంటే ఆ పేదల కడుపు మీద కొట్టిన మొట్టమొదటి వ్యక్తి అంటే అది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న వంద అన్న క్యాంటీన్ స్టార్ట్ చేసి మొన్న సెప్టెంబర్ ఎయిటీన్త్న seventy five almost one seventy five క్యాంటీన్స్ను start చేశారు. ఈ అన్న క్యాంటీన్లో కనీసం రోజుకి మూడు వందల యాభై మందికి భోజనం అయితేనేంటి, అల్పాహారం ఏంటి, ఐదు రూపాయలకే సప్లై చేయడం. ఎక్కడైనా కానీ అన్న క్యాంటీన్లు కానీ ఏ క్యాంటీన్లో మీరు చూసినా అన్న క్యాంటీన్లోనే తక్కువ రేటు ఉంటుంది, ఐదు రూపాయలు ఉంటుంది. అదే మీరు బయట హోటల్లో తింటే దాని భోజనం ఎంత ఖర్చు ఉంటుంది? నూట ఇరవై రూపాయలు పైనే ఉంటుంది. దానికి బొత్స సత్యనారాయణ గారు ఏమన్నారు? మనకి ఆదాయం లేని వనరులు మనకు అవసరం లేదంటాడు. అంటే ఏంటి? పేదలకి పట్టెడన్నం పెట్టడమే పాపమా? ఈరోజు వాళ్ళు చేసిన పాపాలకే మరి పదకొండు సీట్లతో వాళ్ళు సర్దుకొని పోయారు. ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వానికి నూట యాభై ఒక్క ఎమ్మెల్యే టికెట్లకు గాను ఐదు కొట్టేసి పదకొండు మాత్రమే వాళ్ళకి దక్షిణ చేశారు. ఈరోజు మీరు గమనిస్తే అన్న క్యాంటీన్లు రోజుకి మూడు లక్షల మందికి అన్నం వడ్డిస్తూ ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిది నాటికి నాలుగు కోట్ల మంది దీని అన్న క్యాంటీన్లో తింటూ వాళ్ళు లబ్ధిదారులు అయ్యారు. ఇక మనం గమనిద్దాం ఈ మధ్య వచ్చిన వరదల గురించి. ఆ బుడమేరు ఆక్రమణ చేసింది, అక్కడంతా ఆక్రమించుకుంది ఎవరండి? వైసీపీ నాయకులు. దాని ద్వారా ఓవర్ఫ్లో అయ్యి ఫ్లడ్ విశాఖ వైజాగ్ మాత్రం ఎట్లా హుదూద్లో మునిగిపోయినప్పుడు chandrababu naidu గారు బస్సులో ఉండి ఎలాగా మరి దాన్ని నార్మలైజ్ చేశారో అదే మాదిరిగా విజయవాడ వరద వచ్చినప్పుడు ఆయన కలెక్టరేట్లో పది రోజులుండి పది రోజుల్లోనే విజయవాడ నార్మలైజ్ చేశారు. ఈ బుడమేరుకు పట్టిన గండ్లు కూడా యుద్ధ ప్రాతిపదికన పూడ్చడం కూడా జరిగింది. మరి ఎవరైతే ఈ యొక్క వరద బాధితుల్లో వాళ్ళు నష్టపోయి ఉన్నారో, ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా ఐదు లక్షలు ఇవ్వటంతో పాటు ఇచ్చిన సరుకులు మీరు గమనిస్తే rice twenty five K G, potatoes two K G, పప్పు two K G, sugar one K G and oil one K G and biscuits. మీరు మరి ఆదివాసీ ప్రాంతంలో గోదావరి వరదలు వచ్చినప్పుడు మీరేమిచ్చారో ఒకసారి గుర్తు చేసుకోండి. వైసీపీ నాయకులు మీరు ఇచ్చింది ఐదు కేజీల రైస్, నాలుగు టొమాటోలు, నాలుగు పొటాటోస్, కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్. దీనికే చాలా ఆర్భాటం చేశారు. మీరు కనుక అధికారంలో ఉంటే ఈరోజు విజయవాడ పరిస్థితి ఎట్లా ఉండేదంటే వంద రెండు వందల రోజులైనా కానీ వాళ్ళు ఈ యొక్క వరదల్లో ఆ బాధితులందరూ కూడా నష్టపోయి ప్రాణం, వాళ్ళ యొక్క ధనం అంతా కూడా నష్టపోయే పరిస్థితికి మీరు తీసుకొచ్చేవాళ్ళు. ఏదైనా కానీ chandrababu naidu గారు రావటం మనం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నా. ఇక మీరు అమరావతిని ఏమన్నారండి బొత్స సత్యనారాయణ గారు? అసలు మీరు టీవీలోనే కనిపిస్తేనే జనాలు దడుచుకునే పరిస్థితి. అమరావతి రైతులు ఎప్పుడు చూసినా అమరావతి అంటే మీ యొక్క మాజీ మినిస్టర్స్ అందరూ కూడా అదొక శ్మశానం, పది అడుగులు తోడితే నీళ్ళు వస్తాయి, వరదలు వస్తే మునిగిపోతాయి అని రకరకాలుగా ప్రచారం చేశారే. మరి chandrababu naidu గారు కేంద్రంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మూలంగా ఈరోజు అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు మంజూరవటం, అంతేకాకుండా పోలవరంకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు మరి కేంద్రం నుంచి మంజూరు చేయగలిగారు. మరి అమరావతికి కట్టేటప్పుడు chandrababu naidu గారు ముందే చెప్పారు, ఇది దేవతలను తలదన్నే రాజధాని, మరి సింగపూర్ని తలదన్నే రాజధానిగా నేను కడతానని చెప్పి ప్రతి వాళ్ళకు కూడా రోడ్ల దగ్గర నుంచి తర్వాత వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ, ఇంటింటికి ఒక ఉద్యోగం అని అన్నీ ప్రామిస్ చేసి స్టార్ట్ చేస్తే మీరు సర్వనాశనం చేసేసారు. కానీ ఈరోజు అమరావతికి పూర్వ వైభవం రాబోతుంది. అమరావతి ఈరోజు మరి ఊపిరి పీల్చుకోబోతుంది chandrababu naidu గారి నాయకత్వంలో. మరి అమరావతి రైతులకి కౌలు నాలుగు వందల కోట్లు ఇమ్మీడియట్గా జారీ చేయటం అంటే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు అయినా కానీ జగనన్న గారు కొంచెం కౌలు వేయండి, మా వాళ్ళు అడుగుతున్నారు రైతులని చెప్తున్నా కానీ ఎప్పుడో వాళ్ళకి బుద్ధి పుట్టినప్పుడు ఎప్పుడో ఒకసారి ఆరేడు నెలలకో ఎనిమిది నెలలకో వేసేవాళ్ళు. ఈరోజు ఎవరు అడగకుండానే యుద్ధ ప్రాతిపదికన నాలుగు వందల కోట్లు శాంక్షన్ చేయటం, అమరావతికి ఇన్నర్ రింగ్ రోడ్ రావటం, అమరావతికి రైల్వే జోన్ రావటం అనేది ఇది చాలా శుభపరిణామం నేను అనుకుంటున్నా. ఇక మనం కనుక చూసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఆగస్ట్ ఇరవై మూడున స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించారు. అంతేకాకుండా దానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉపాధి హామీ పనులు కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఈ సంగతి గమనించి వరల్డ్ రికార్డ్ యూనియన్ రికార్డ్స్లోనే ఇది నమోదు చేయటం మన రాష్ట్రానికే గర్వకారణం. మరి ఇలాంటి మంచి పనులన్నీ మీరు ఎలాగా సైడ్ ట్రాక్ చేస్తారు వైసీపీ నాయకులు? మీరు ఒకసారి గమనించండి. మీరు ఎప్పుడైనా కానీ ఒక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ మీ యొక్క సీఎంఓలో మీ ప్యాలెస్కి ఎప్పుడైనా అపాయింట్మెంట్స్ ఇచ్చిన దాఖలుందా? మీకు తెలిసిన ఎమ్మెల్యేస్ వేళ్లతో లెక్క పెట్టుకోవచ్చు, ఎవరు కూడా అపాయింట్మెంటే ఉండే దాఖలే లేదు. కానీ ఈరోజు ఈ యొక్క పార్టీ ఆఫీస్లో ఎంతోమంది ఈ యొక్క విన్నపాలు ఇచ్చుకుంటూ వాళ్ళ సమస్యలకు రావటం అనేది గమనించడం మీరు చూడాలి. ఆల్మోస్ట్ chandrababu naidu గారికి, లోకేష్ గారికి యాభై వేల పైన అర్జీలు స్వీకరణ చేశారంటే ఇది ఒకసారి మీరు గమనించాలి. అంటే రాజకీయ నాయకులంటే ప్యాలెస్లో ఉండటం కాదండి, రాజకీయ నాయకులంటే ప్రజల సేవకుడు, ప్రజల్లోనే నిత్యం ఉండాలని ఈ యొక్క నాయకులు మీకు చూస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క పార్టీ ఆఫీస్లోనే మంత్రులు అయితేనేంటి, ఎమ్మెల్యేస్ అయితేనేంటి, వాళ్ళందరూ కూడా పార్టీ లీడర్స్ అందరూ వచ్చి, అంతేకాకుండా మన పల్లా శ్రీనివాసరావు గారు మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మరి చాలామంది కూడా రోజుకొకరికి ఒక మనకి టైం టేబుల్ ఎలా ఉంటుందో స్కూల్లో ఆ విధంగా టైం టేబుల్ వేసి మరి ప్రతి వాళ్ళని కూడా మెడలు వంచి chandrababu naidu గారు పని చేయిస్తున్నారు. ఇది కదా పాలన అంటే. మీరెందుకు దీని గురించి సైడ్ ట్రాక్ అవుతారనేది నాకు అర్థం కావట్లేదు. ఇక మీరు గమనిస్తే మన కేంద్రం నుంచి ఉత్తరాంధ్ర, రాయలసీమ వెనుకబడిన జిల్లాలు ఆల్మోస్ట్ ఏడుంటే వాటికి ప్రత్యేక ప్యాకేజ్ తీసుకురావటం మీకు తెలియదా? దాంట్లో ప్రకాశం జిల్లా కూడా యాడ్ చేయటం అనేది మీరు ఇప్పుడు చూడాలి. మీరు గమనిస్తే కర్నూలు జిల్లాలోని ఓర్వగల్, కడప జిల్లాలో కొంపర్తి పారిశ్రామిక క్యాడర్ కారిడార్ తీసుకొచ్చి దాంట్లో ఇరవై ఐదు వేల కోట్లతో పెట్టుబడులతో పాటు డెబ్బై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వటం అనేది ఆమోదం జరిగింది. ఇంత మంచి శుభ పరిణామం. అంతేకాకుండా సెంట్రల్తో మనం టైఅప్ అవటం వల్ల మరి ఎంత పెద్ద పెట్టున మనకి ఈ అవకాశాలు వస్తున్నాయో మీరు గమనించాలి. ఇక మీరు రేషన్ షాపుల గురించి మాట్లాడితే జగన్ గారి రేషన్ బియ్యం ఎట్లా ఉండేది? సన్న బియ్యం ఇస్తున్నారు, అవి కాస్త ముక్కుడు బియ్యం వచ్చాయి. ఇక తర్వాత ఇక అవి తీసుకెళ్ళి దళారులు అమ్ముకోవటం ఇలాంటివి మనం గమనించాం. కానీ ఈరోజు మీరు గమనిస్తే ఈ బియ్యంతో పాటు గోధుమలు, రైస్ కూడా ఇవ్వటం అనేది, అంటే wheat flour, rice and sugar ఈ మూడు కలిపి ఇవ్వటం మీరు గమనించాలి. అంతేకాకుండా పప్పు ధర, కందిపప్పు ధర ఎంత ఉంది? వన్ ఎయిటీ రూపీస్ ఉంది. అయితే దీన్ని కూడా ఈ యొక్క ప్రత్యేక కౌంటర్స్ ద్వారా వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టడం అనేది మీరు ఇప్పుడు గమనించాలి.
ఇంకొక విషయం ఏంటంటే, ఒక ఐపీఎస్ మీద యాక్షన్ తీసుకోవాలంటే చాలా భయపడతారు ఏ ప్రభుత్వమైనా. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో పోలీసులందరూ వాళ్ళ పావుల్లాగా ఉండేవాళ్ళు. సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్, ఇది వాళ్ళు చేసే పద్ధతి. కానీ ఈరోజు ఒక మహిళ మీద అరాచకంగా వాళ్ళు పెట్టిన కేసులో ప్రూవ్ అయి ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేయటం అనేది ఈరోజు రాష్ట్రంలోనే రికార్డుగా సృష్టించారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక మీరు ఇసుక గురించి మాట్లాడతారు. మీరేం చేశారండి? ఇసుకని జేపీ కాంట్రాక్ట్స్కి ఇచ్చారు. తర్వాత ఉద్దండరాయపాలెంలో మీ బినామీని పెట్టుకొని కరోనా టైంలో కూడా లారీ డెబ్బై వేలు చొప్పున అమ్ముకున్నారు. మరి ఆ బినామీ ఇప్పుడు ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. ఆయన ఎన్ని అసలు ఒక ఫోటోగ్రాఫరు, ఒక ముంజలు అమ్ముకునే వ్యక్తి, వాళ్ళ భార్య ట్రాక్టర్ ఎక్కి మిరపకాయలు తెచ్చుకునే వ్యక్తి, వాళ్ళందరికీ మరి ఆస్తులు ఎలా పెరిగిపోయినాయి? మరి విచిత్రంగా ఇప్పుడు చెప్పేది ఏంటంటే, వాళ్ళకు వచ్చే షేర్లో వీడిని పెట్టుకొని మొత్తము ఇసుకను తోలించి ముప్పై శాతం ముప్పై పర్సెంట్ ఈయనకి ఇవ్వటం కమిషన్, అరవై శాతం సజ్జల గారు జగన్ గారు పంచుకోవటం. ఇప్పుడు ఇది నిజాల్ని నిస్సిగ్గుగా తేల్చాలి. మరి ఇరవై ముప్పై కార్లు ఎట్లా వచ్చినాయి వాళ్ళకి? వోల్వో కార్స్, బిఎండబ్ల్యూ, బెంజ్, తర్వాత జాక్వేర్, లేని కారు లేదు ఆ నందిగం సురేష్ గారికి. ఆయన తుళ్ళూరు ఎంపీయా లేకపోతే బాపట్ల ఎంపీయా అనేసి మా నియోజకవర్గంలో ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటారు. ఆ బాపట్లలో కాలు పెట్టింది లేదు, కేంద్రంకి ఒక లెటర్ రాసింది లేదు బాపట్ల గురించి. మరి ఆయన పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉందో ప్రజలు గమనించాలి. కనుక న్యాయం ఎప్పుడు కూడా నిలకడగానే తేలుతుంది. ఈయన గారి భాగోతాలన్నీ కూడా లోకల్ ఎమ్మెల్యే అయిన నా మీద పడి అన్నీ నాకు ఆపాదించి ప్రతి విషయంలో కూడా నన్ను ముందు పెట్టి బినామీగా ఈయన పెట్టి మొత్తం డబ్బులు దోచుకున్నారే. ఈరోజు దానికి దేవుడున్నాడు పైన. స్క్రిప్ట్ మీరు అంటారు కదా దేవుడు చూసుకుంటాడని, దేవుడు చూశాడు, స్క్రిప్ట్ బాగా పండింది. మీకు ఎంత పెద్ద శిక్ష వేశాడంటే దేవుడు. మరి అసలు నూట యాభై ఒక్క సీట్లు ఎక్కడా, మీరు చేసిన అరాజకానికి పదకొండు సీట్లు ఎక్కడా, ఒకసారి ఆలోచించుకోండి. ఇక మీరు మద్యం గురించి పక్కన పెడితే ఇక జే బ్రాండ్స్ మీరేం చెప్పారండి? మద్యం బాటిల్ పట్టుకుంటేనే షాక్ కొట్టే మాదిరిగా మద్యాన్ని నియంత్రిస్తాం, మద్యం ధర పెంచుతాం అని చెప్పి జే బ్రాండ్స్ని తీసుకొచ్చి అమాయకమైన ఆడబిడ్డల మాంగళ్యాన్ని తెంచేశారు. ముప్పై వేల మంది చనిపోవడం జరిగింది, ముప్పై లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఇక ఎన్నో ఉన్నాయి. ఇక మీరు ఎప్పుడైనా కానీ బయటికి జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు లేకుండా, చెట్లు కొట్టకుండా, రెడ్ కార్పెట్ లేకుండా బయటకు ఎప్పుడైనా వచ్చారా?
ఎప్పుడైనా వచ్చారా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు ఆ పరదాలు లేవు. తర్వాత ఎస్పెషల్లీ ఎంప్లాయీస్ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ తారీఖునే శాలరీస్ పడటం. ఇదివరకు అయితే ఏడున వస్తుందా, ఎనిమిది వస్తుందా, పంతొమ్మిది వస్తుందా, పదిహేను వస్తుందా, రోజు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్స్ చూసుకోవడమే సరిపోయేది. ఈరోజు అలాంటి మాటే లేకుండా ఫస్ట్ తారీఖునే అందరు శాలరీస్ పడటం అనేది మనం ఈరోజు గమనించాలి. ఇక పట్టాదార్ పాస్బుక్, అది జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో కాదండి, రాజముద్రతో వస్తుంది. ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని కనుక మీరు స్కాన్ చేస్తే మీ యొక్క సరిహద్దుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మీ డీటెయిల్స్ బాగా వస్తాయి. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసి ప్రజల ఆస్తిని రక్షించాం. ఇక ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఇదిగోండి చూడండి, ఆల్మోస్ట్ వంద అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే వచ్చి తీసుకోండి. మీరు కూర్చుందాం, నేను కూర్చుంటా. నాడు నేడు అంటారు కదా మీరు. గత ప్రభుత్వంలో ఈ వంద రోజుల్లో మీరేం చేశారు?